Hi friends, narrasathish oggukathalu చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
యూట్యూబ్లో నా ఒగ్గు కథలు చూస్తూ నాగర్ కర్నూలు జిల్లా పెద్ద కొత్తపల్లె మండలము ముష్టిపల్లె గ్రామం. మరి అన్న అటువంటి అనుపటి మల్లేష్ ముదిరాజు మా కథలు చూస్తూ ఉంటే మరి వాళ్ళ అటువంటి ఒక దోస్తు వాళ్ళ అమ్మ చనిపోయింది. అన్న ఆ పాట పాడి ఒకసారి యూట్యూబ్లో అప్లోడ్ చేయమని కోరడం జరిగింది. ఏ కులం అయితే గుణం ఒక్కటి మంచిగా ఉండాలంటారు. మరి నాకు అటువంటి ఒక చిన్నమ్మ లెక్క, నాకు ఒక పెద్దమ్మ లెక్క వాళ్ళ ఇంట్లో నేను ఎన్నో పనులు చేసిన ఆమె ఆత్మ శాంతి కొరకు ఒక మంచి పాట పాడి యూట్యూబ్లో పెట్టు అన్నాడు. మరి మాజీ సర్పంచి మరి తోళ్ళ లాలమ్మ వాళ్ళు యాదవులు. మరి ఆమె పేరు మీద భర్త చంద్రయ్య, మరి కొడుకు శ్రీనివాస్ యాదవు, మరి కోడలు భాగ్యలక్ష్మి, ఆత్మగల్ల మనవలు రంజిత్ యాదవు, హేమంత్ యాదవు, హర్షిత్ యాదవ్. చిన్ననాటి నుండి నేను వాళ్ళ ఇంట్లో పనిచేసిన అన్న, మేమందరం కలిసిమెలిసి ఉండేదని నాకు పెద్దమ్మ కావాలి, ఆ పెద్దమ్మ పేరు మీద ఒక పాట పాడు అని కోరడం జరిగింది. అదేవిధంగా పల్లెమేని తిరుపతయ్య లాలమ్మ గారికి అల్లుడవుతాడు, ఆయన కూడా అందులో పేరు యాడ్ చేయమని చెప్పిండు. మరి చనిపోయిన లాలమ్మ గారికి స్వర్గలోకం లోపల సక్కంగా నిద్రపట్టి ఈ పాట పాడిచ్చేటి అటువంటి ఆ కొడుకు వరుస మరి అనుపటి మల్లేషుకు ముట్టింది ముత్యమై పట్టింది బంగారమై పాలు వంగినట్టు వాళ్ళిల్లు వంగి తువ్వల దేవుడు తోడే ఉండి దాపుల దేవుడు ధైర్యం చెప్పి కళాకారుల దీవెన కలకాలం ఉండాలే ఓ రామ రామ. నువ్వు ఎక్కడెళ్ళిపోతివి పెద్దమ్మా, నీ ప్రాణం పోంగ ఎవరికేమో చెప్పిపోతివో ఓ అమ్మ లాలవ్వా. నా భర్త చంద్రయ్య నేనెళ్ళిపోతన్న, నా కొడుకు శ్రీనివాసు కోడల భాగ్యలక్ష్మి నా మనవల మనవరాళ్ళు నా బాకి తీరింది. కొడక మల్లేషు పెద్దమ్మ లేదా నా పేరు తీసినవా కొడకా, నాది చేసినవా నా కొడక నీవు. ఓ వెలిగే వెన్నెలమ్మ చల్లాని తాబీలమ్మ తెల్లాని మల్లేలమ్మ విరబూసిన జాజి కొమ్మ.
పెద్దమ్మను మీరన్నా చూసిండ్రా? మా ఇంటికి రానని మీతో చెప్పిందా? మేమనుకొని మీ ఒడిలో నిదరోయిందా?
ఓ వెలిగే వెన్నెలమ్మ చల్లని జాబీలమ్మ తెల్లని మల్లెలమ్మ విరబూసిన జాజి కొమ్మ పెద్దమ్మను మీరన్నా చూసిండ్రా.
తెల్లని మల్లెలమ్మ విరబూసిన జాజి కొమ్మ, పెద్దమ్మను మీరన్నా చూసిండ్రా?
మా ఇంటికి రానని మీతో చెప్పిందా, మేమనుకొని మీ ఒడిలో నిద్రపోయిందా.
ఓ పెద్దమ్మ లాలమ్మ, నువ్వేడా ఉన్నావు? నువ్వు లేని నీ ఇల్లు ఇల్లు చిన్న పోయిందే మాయమ్మో. ఏతో అనస్తావే మాయమ్మ, ఎట్లగల్లా పడతావే లాలమ్మ.
ఓ వెలిగే వెన్నెలమ్మ చల్లని జాబీలమ్మ తెల్లని మల్లెలమ్మ విరబూసిన జాజి కొమ్మ
మాయమ్మను మీరన్నా చూసిండ్రా?
చూసిండ్రా. మేమనుకొని మీ ఒడిలో నిద్రపోయిందా, మేమనుకొని మీ ఒడిలో నిద్రపోయిందా.
ఓ వాగు వంక నీరా బాయికాడి పంట పొలమా, తెల్లవారుల కూసే కోడి పాలు ఈకేలేగా దూడ, మాయమ్మను మీరన్నా చూసిండ్రా? మేమనుకొని మీ ఒడిలో నిద్రపోయిందా? మేమనుకొని మీ ఒడిలో నిద్రపోయిందా?
ఓ వెలిగే వెన్నెలమ్మ చల్లని జాబీలమ్మ తెల్లని మల్లెలమ్మ విరబూసిన జాజి కొమ్మ మాయమ్మన మీరమ్మ చూసిండ్రా.
చూసిండ్రా?
మా ఇల్లని మీ ఇంటికి వచ్చేసిందా, మేమనుకొని మీ ఒడిలో నిద్రపోయిందా.
అయ్యో నా కొడక శ్రీనివాసు,
సిరిమల్లె జాజి
ఇక కొడక నేను పోతా ఉన్నా,
సిరిమల్లె జాజి
ఇక నేనున్నా నాటి పోలే
సిరిమల్లె జాజి
మీ తండ్రి చంద్రయ్య,
సిరిమల్లె జాజి
ఇక తండ్రి పైలవు కొడుకో, నా కోడల భాగ్యలక్ష్మి, మీ మామ పైలవు బిడ్డ, మీ మామ ఎండడగడు, బంగారం అడగడు, పువ్వులు అడగడు, జాగలు అడగడు, ఇక కడుపులాకు అన్నమైనో, అయ్యో కండేటి బట్టలైనా
సిరిమల్లె జాజి సిరిమల్లె జాజి సిరిమల్లె జాజి
నువ్వల్లా చూసుకోవో.
సిరిమల్లె జాజి
ఇక అయ్యో నా మనవలాల,
తిరుమల్లే జాజి.
మనవడా రంజీతు, మనవడా హేమంతు, మనవడా హర్షీతు, నేనెళ్ళిపోతున్న మనవలాలా. అయ్యో మీరు పుట్టిన నాడు నేను సంబూరా పడ్డ బిడ్డ,
తిరుమల్లే జాజి తిరుమల్లే జాజి
సంతోష పడ్డ బిడ్డో.
తిరుమల్లే జాజి
నా కొడక మల్లేశో, మీ పెదబాబు పైలము కొడక,
తిరుమల్లే జాజి తిరుమల్లే జాజి.
నా కొడక నన్ను చూసుకున్నట్టు మీ పెదబాబును చూసుకో, నన్ను నరుచుకున్నట్టు మీ పెదబాబు నరుచుకోర కొడక. అయ్యో నా అల్లుడ తిరుపతయ్యా, ఇక నేనల్లి పోతా ఉన్నో
తిరుమల్లే జాజి తిరుమల్లే జాజి
మీ మామ పైలం అల్లుడా,
తిరుమల్లే జాజి
ఇక నా బాకీ తీరినాదో నేను బలగాన్ని వాస్తా ఉన్నా సిరిమల్లే జాజి, బాంధవుల వాస్తా ఉన్నా సిరిమల్లే జాజి.
తిరుమల్లే జాజి. చిన్న చిన్న మొగ్గల్లారా తిరుమల్లే జాజి చిన్నవై ఉన్నారమ్మా పరమల్లే జాజి
చిన్న చిన్న నా కొడక మల్లేశో, నా అల్లుడా తిరుపతయ్యా, ఇక లేదు అను
తిరుమల్లే జాజి తిరుమల్లే జాజి తాలేరాని మల్లె జాజి
మా పెద్దమ్మ లేదు అని కొడక నా పేరు తీసినారా,
తిరుమల్లే జాజి తిరుమల్లే జాజి.
నా పేరు తీసినారా సిరిమల్లే జాజి, నన్నాది వేసినారా మరుమల్లే జాజి.
అయ్యో చిన్న చిన్న మొగ్గల్లారా తిరుమల్లే జాజి చిన్నవై ఉన్నారమ్మా మరమల్లే జాజి.
మరి చనిపోయిన లాలమ్మ గారికి సర్గలోకం లోపల సక్కంగా నిద్రబట్టి మరి నాగర్ కర్నూలు జిల్లా పెద్ద కొత్తపల్లె మండలము ముష్టిపల్లె గ్రామం లోపల మంచి పేరు తెచ్చుకున్న ఆ తల్లి లాలమ్మ అందరిని విడిచిపెట్టి వెళ్ళినందుకు ఆ పెద్దమ్మ పేరు మీద కొడుకు అనుపటి మల్లేషు, అదేవిధంగా అత్తమ్మ పేరు మీద మరి పల్లెమేని తిరుపతి అయ్య ఈ పాట పాడిస్తున్నారు.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ.
మరి విజయ్ భవే.
జై బాబా.